అగస్త్య మహాముని క్షేత్రం మాదేపల్లి శ్రీ భ్రమరాంబ సహిత మల్లికార్జున స్వామి వారి దేవస్థానంలో సోమవారం మల్లికార్జున స్వామి వారిని సూర్య భగవానుడు కిరణాలతో అభిషేకించారు. ఈ సుందర దృశ్యాన్ని తిలకించడానికి భక్తులు అధిక సంఖ్యలో దేవాలయానికి రావడం విశేషం. ఆలయ పురోహితులు భక్తులకు తీర్థ ప్రసాదాలను అందించారు.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
శ్రీ భ్రమరాంబా సమేత మల్లికార్జున స్వామి వారి దేవస్థానం మాదేపల్లి, అదే మహాదేవపల్లి మాదేపల్లిగా పిలువబడుతున్న గ్రామంలో భాద్రపద మాసం కృష్ణపక్షం, అదే మహాలయ పక్షాల్లో ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి 3 రోజులు కూడా సూర్యభగవానుడు స్వామివారిని తాకేటటువంటి పరమ పవిత్రమైనటువంటి రోజులు. ఈ 3 రోజులు కూడా చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. ఉదయం 7 గంటల నుంచి 7 గంటల 10 నిమిషాల వరకు ఈ సూర్యకిరణాలు స్వామివారిని తాకుతూ ఉంటాయి. అలా ప్రతి సంవత్సరం కూడా ఈ 3 రోజులు చాలా విశేషంగా భక్తులందరూ వచ్చి స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు.